పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలిగినట్లు మీ తల్లిని తండ్రిని సన్మానించు. నేను ఎప్పుడో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్పి నేను ముగిస్తాను. నరహత్య చెయ్యొద్దు నాకు ఆజ్ఞ ఉంది. చేయలేదనుకోండి ఏం జరుగుతుందో చెప్పండి. ఏమైనా వస్తుందండి? నరహత్య చేయలేదండి, ఏమైనా వస్తుందా? మామూలుగా పరలోకం విషయంలో వదిలేయండి, భూమి మీద నరహత్య చేయలేదు, ఏమైనా వస్తుందా? అంతేం కనబడదు. అబద్ధం ఆడొద్దు అన్నాడు, అబద్ధం ఆడలేదు, ఏమైనా వస్తుంది? ఇప్పుడు ఏమైనా ప్రాపర్టీ ఏమైనా వస్తుందా? రాదు. దొంగిలించొద్దు, దొంగిలించలేదు, ఏమైనా ప్రాపర్టీ వస్తుందా? ఈ ఆజ్ఞల ప్రతిఫలం కనబడుతుంది లేదో నాకు తెలియదు, కానీ మా జీవితం మాత్రం మనశ్శాంతిగా ఉండొచ్చేమో. కానీ ఒక ఆజ్ఞ మాత్రం పాటిస్తే నీకు అన్నీ కలిసి వచ్చేస్తాయట. ఆ కలిసి వచ్చేది ఏంటి చెప్పండి? మీ తల్లిదండ్రులను చెప్పండి సన్మానించండి. చెప్పిన 10 ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞ నీకు ప్రతిఫలం వస్తుందో తర్వాత విషయమేమో కానీ అర్జెంటుగా చెప్పిన 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ నువ్వు పాటిస్తే, ఇదిగో నీ తల్లిదండ్రులకు నువ్వు ప్రేమించి వారిని గౌరవించి, బాగా వినాలి, వారిని సన్మానిస్తే ఏముందో చెప్పనా? చెప్పండి. నీకు ఆయుస్సు బాగుంటుందట. నెక్స్ట్ నీకు మేలు జరుగుతుంది. నువ్వు చదువుకునే బిడ్డవైతే నీ చదువు వర్ధిల్లుతుందట. నువ్వు కష్టపడి ఉద్యోగం చేసుకుంటున్న వాడవైతే నీ తల్లిదండ్రులను విధేయత చూపించి ప్రేమిస్తున్నావు కనుక నీ కష్టంలో ప్రతిఫలాలు వస్తాయట. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టిన వాడి కొడుకులు కూతుర్ల జీవితాలు చెప్పండి కొలాప్స్ అయిపోతాయట. గుర్తుపెట్టుకో, అది మెల్ల కనబడే ఆజ్ఞ కాదు. అది నీ చదువు, నీ లైఫ్లో సక్సెస్ ఎందుకు అవ్వలేకపోతున్నా చెప్పనా? ఇంట్లో నీ వల్ల ఏమైనా మీ పేరెంట్స్ ఏడుస్తున్నారేమో చెక్ చేసుకో. జీవితం ఎదగలేవు వాళ్ళు కానీ వెనకాల ఏడ్చారంటే వాళ్ళు ఏడకూడదు. సన్మానించడానికి పెద్ద సాల్వ తెచ్చి, సాయంత్రం వచ్చేటప్పుడు పొగుడు తెచ్చి, సాయంత్రం వచ్చేటప్పుడు అలాగే ఏది సన్మానించడం అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వు, ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వు, వాళ్ళతో మాట్లాడు, ఆ గౌరవాన్ని చూపించు, వాళ్ళని ఎప్పుడు ఏమి అనకు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, వాళ్ళు నవ్వుతూ ఉంటేనే నీ లైఫ్ నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, ఇది భార్య భర్తలోకి తీసుకురండి. ఇప్పుడు మీ ఇద్దరు పిల్లలైన మీకు పెళ్ళిళ్ళు అయినాయి. ఇప్పుడు అటువైపు తల్లిదండ్రులు ఉన్నారు, ఇటువైపు తల్లిదండ్రులు ఉన్నారు. ఈమె తల్లిదండ్రుల్ని ఈయన బాధ పెట్టినా, ఈయన తల్లిదండ్రుల్ని ఈవిడ బాధ పెట్టినా ఎవరి కాపురం కుదురుంటుందో చెప్పండి. మీకేది కలిసి రాదు. నేను చెప్తున్నాను, మీకు ఏది కలిసి రాదు. మీరు ఫైనాన్షియల్గా బాగోరు, హెల్త్ విషయంలో బాగోరు, మీ పిల్లల విషయంలో బాగోరు, ఏది బాగోదు. ఎందుకంటే మీ వెనకాల తలకాయల్ని మీరు ఏడిపిస్తున్నారు. పెంట అయిపోతాయి మీ కుటుంబాలు.
సన్మానించండి వాళ్ళు. ఈమె తల్లిదండ్రులను ఆయన గౌరవించాలి, ఆయన తల్లిదండ్రుల్ని వీళ్ళు గౌరవించాలి. ఒకవేళ వాళ్ళ నిర్ణయాలు బాగోకపోతే మీ ఇద్దరు మాట్లాడుకోవాలి, వద్దు వాళ్ళ అన్ని విషయాలు ఇన్వాల్వ్ అవ్వకూడదు, జాగ్రత్త అని చెప్పుకోవాలి. మీరు కలిసి ఉండాలి, అంతేగాని వీళ్ళని బాధ పెట్టేలా వాళ్ళని అనేసి వాళ్ళని బాధ పెట్టి వీళ్ళ బాధ పెట్టి వాళ్ళు మా ఇంటికి వచ్చారంటే మీ ఇంటికి రా, మీ ఇంటికి వచ్చి ఇలా షరతులు పెట్టుకున్నారనుకోండి, దేవుడు కూడా షరతు పెడతాడు. తల్లిదండ్రులను సన్మానించిన ఈ దంపతుల్ని, పిల్లల్ని నేను చెప్పండి దీవించిన.